రాష్ట్రంలో అధికారానికి వచ్చింది. జాతీయ కాంగ్రెస్ పార్టీకి వ్యవసాయము, పరిశ్రమలు రెండు కూడా ముఖ్యంగా అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ. పండిత్ జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా తీసుకొచ్చిన అనేకమైన సంస్కరణలు. ఇందులో ఒక్క మాట మీకు మనవి చేస్తా ఉన్నా, మీరంతా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన పెద్దలు. మీరు మా జాతీయ కాంగ్రెస్ పార్టీకి పత్రికలు, మీడియా అంటే అపారమైన గౌరవం ఉంది. ఈ లగచర్ల ఈ ప్రాంతంలో జరిగిన దురాగతమైన, అతి కిరాతకమైన ఈ సంఘటన బట్టబయలు చేయాలని ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులుగా మేము ఇక్కడికి వచ్చినాం. ముఖ్యంగా నేను ఇందాకనే మనవి చేసినట్టు పరిశ్రమలు, వ్యవసాయం రెండు సమపాళ్లుగా నడిచే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక్క మాట మీకు మనవి చేస్తా ఉన్నా, నిజాము కాలంలో కూడా హైదరాబాదులో నడిబొడ్డున ఆజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అని ఉండే. అంటే నిజాం కాలంలో కూడా పరిశ్రమలు ఉన్నాయి. జనాభా పెరిగింది, విద్యావంతులు ఎక్కువైపోయినరు, వాళ్లకు ఉద్యోగాలు కల్పించాలి కల్పించాలి కాబట్టి అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు దొరకవు. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడక్కడ పరిశ్రమలు పెట్టాలనే ఒక ఆలోచనతో ఈ ప్రాంతం తనను ఎవరైతే ఎంపిక చేసిండ్రో, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రో వారు బాధ్యతగా ఈ నియోజకవర్గంలో కొన్ని పరిశ్రమలు పెట్టాలని ఒక ఆలోచనతో ఆలోచనతో సేకరించలే. అంచనా పదమూడు వందల ఎకరాల అంచనా. ఆ పదమూడు వందల ఎకరాలలో కూడా అసైన్మెంట్ భూమి ఎక్కువ ఉంది, పట్టా భూమి తక్కువ ఉంది.
ఇది కూడా ఏ స్టేజ్లో ఉంది? అక్విజిషన్ నోటిఫికేషన్ అక్కడికే ఉంది. నోటిఫికేషన్ తర్వాత పబ్లిక్ హియరింగ్ ఉంటుంది, ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోవడం ఉంటుంది, చివరిగా అవార్డు కూడా చేయడం జరుగుతుంది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంచెలంచెలుగా చేసే పని. ఇది పూర్తిగా ప్రాథమిక స్థాయిలోనే ఉంది. పొద్దున మేము నేరుగా ఇప్పటికే రామ్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో చాలా వివరంగా ప్రెస్లో చెప్పిండు. కలెక్టర్ గారి దగ్గర అన్ని వివరాలు తీసుకున్నప్పుడు నిజంగా మాకు ఎట్లా అనిపించిందంటే, కేటీఆర్ గాని భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా ఉండనియండి, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడిన మీరు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పరిపాలన చేసిన మీరు కనీసం ఒక పార్లమెంటరీ వ్యవస్థ, ఒక చట్టాలు, వీటిని ఏ వీటిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా కేవలం ఇక్కడి రైతాంగానికి నేరుగా మోసం చేసింది అనేది మాకు అభిప్రాయం వచ్చింది. మా రైతులు ఎప్పుడు కూడా అమాయకులు, ఎప్పుడు ఎవరిపైన దాడి చేయరు. ఎవరైనా పెద్ద నాయకుడు వచ్చినా, పెద్ద ఆఫీసర్ వచ్చినా, అయ్యా నాకు రెండు ఎకరాలు ఉంది, నేను ఇస్తే నాకు ఇబ్బంది అవుతుంది అని అడుగుతారు. ఇంకా లేకపోతే మీరిచ్చే డబ్బు సరిపోదు, ఇంకా కొద్దిగా ఎక్కువ చేయండి అని అడుగుతారు. కానీ ఏనాడు కూడా ఈ రోజు వరకు కూడా రాళ్ళు పట్టుకొని దాడి చేసిన సందర్భం ఎక్కడ కూడా లేదు. అయితే ఇక్కడ దాడి చేసింది చాలా కుట్రపూరితంగా, ప్లాన్ ప్రకారంగా జరిగింది అని చెప్పడానికి అనేకమైన వీడియోలు ఉన్నాయి. నేను మనవి చేస్తా ఉన్న మీడియా ద్వారా, ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళకంటే కుట్రదారుడే పెద్ద నేరస్తుడు. ఈ కుట్రకు పూర్తిగా దర్శకత్వం వహించింది కేటీఆర్. సెకండు మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి కదా, ఆయన అనుచరులు. వీళ్ళకెవ్వరి కూడా రైతుల ప్రేమ మీద ప్రేమ కానీ, రైతుల విషయంలో పది సంవత్సరాలలో వాళ్ళు చేసిన కార్యక్రమాల్లో ఎక్కడ రైతుని ఆర్థికంగా పెంచింది కానీ ఒక శాశ్వత కార్యక్రమాలు చేసింది ఎక్కడ లేదు.
అయితే ఇది మేము నిన్న మొన్న వారు నాయక్ గారు కానీ, మల్లు రవి గారు కానీ, రామ్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా మహారాష్ట్ర ఉప ఎన్నికల ఎన్నికలలో నిన్నటి వరకు పద్దెనిమిది తారీఖు రాత్రి వరకు కూడా బిజీ ఉన్నారు. మేము అందుకే ఎవరు రాలే. నేను ఒక వ్యవసాయము రైతు వెల్ఫేర్ కమిషన్ చైర్మన్గా, కాన్స్టిట్యూషన్ చైర్మన్గా నేను ఇక్కడికి వచ్చిన. రైతు బాధ బాధలేందో నాకు తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చిన. ఉత్తమ్ రేవంత్ రెడ్డి గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిండు, యువకుడు. తాను వచ్చిన పది మాసాలలో అనేకమైన కార్యక్రమాలు నేను వాటి జోలికి బదలుచుకోలే. అది కూడా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ విషయం తన దృష్టికి వచ్చినప్పుడు సింపుల్గా ఒకే మాట అన్నాడు, ఎవరైనా బాధితులు వాళ్ళ బాధ చెప్పుకుంటే తప్పేముంది అని అన్నారు. ఎంత పెద్ద హృదయం చెప్పండి. ఎవరైతే భూములు నోటిఫికేషన్ వచ్చి తెలిసి ఉండి ఎవరైనా బాధ వ్యక్తం చేస్తే అడిగితే తప్పేం లేదన్నారు. కానీ కుట్రదారులు చేస్తే అది నీచమైన కార్యక్రమం. ఇంకా ఒక మాట మనవి చేస్తా ఉన్నా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ఇందిరాగాంధీ గారు తెలంగాణ ప్రాంతం వెనకబడ్డది, ఉద్యోగాలు లేవు, ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఉద్యోగాలు ఎత్తుకపోతున్నారు. ఆమె ఇక్కడికి వచ్చి మెదక్ జిల్లా నుంచి పోటీ చేసి బిహెచ్ఈఎల్, ఎన్ఎఫ్సి, ఈసీఐఎల్, అవే కాకుండా పెద్ద డిఫెన్స్కు సంబంధించిన పెద్ద కర్మాగారం, ఈరోజు మిసైల్స్ కూడా తయారు చేస్తున్నారు దాంట్లో. అంటే ఇందిరాగాంధీకి తెలంగాణ ప్రాంతం పైన మమకారం అంతా కూడా రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు రావాలి అనే దూరదృష్టితో చేసిన ఆ పరిశ్రమల కార్యక్రమం జరుగుతూ ఉంది. మధ్యన కుంటుపడ్డది. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మళ్ళీ మొదలైంది. సుమా, నేను రైతుగా మనవి చేస్తా ఉన్నా, ఈ నియోజకవర్గం రైతాంగానికి ఎవరికి కూడా ముఖ్యమంత్రి గారికి ఏ ఒక్కరిని కూడా బలవంతంగా భూమి తీసుకోవాలి అనే అభిప్రాయం ఎక్కడ లేదు. మొన్నీ మధ్యన ముచ్చర్లలో ఫార్మాసిటీ వచ్చినప్పుడు అక్కడ కూడా భూమి సేకరించినప్పుడు నన్ను జైల్లో పెట్టారు. ఇదే కేటీఆర్ నన్ను రానియలే ఆ గ్రామాలకు. అట్లాంటిదంతా కూడా రేవంత్ రెడ్డి గారు తెలుసుకొని ఆ ప్రాంత రైతాంగానికి న్యాయం చేయడానికి ఒక ప్రకటన చేసిండ్రు. అంతేకాదు, అధికారులందరికీ చెప్పిండ్రు, మీరు త్రిపులారైనా పరిశ్రమైనా మరొకటైనా మానవతా దృక్పథంతో పోండ్రి, మానవతా దృక్పథంతో ప్రవర్తించండి. రైతు తన భూమి ఇవ్వాలి అని అంటే తనకు ఎంత బాధ ఉంటుందో తెలుసు. కేవలం దానికిచ్చే నగదు ప్రతి ప్రతిఫలమే కాకుండా ఇంటికి నివాసానికి ఇవ్వాలని, ఉద్యోగం, అనేకమైన ఆలోచన మా వారి మనసులో ఉంది. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు ఈ ప్రాంత రైతులను రెచ్చగొట్టి, ఇన్ని తెలిసిన తర్వాత నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కానీ దయచేసి ఈరోజు మేము చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇక్కడ చూస్తే ఇందాక ఒక రైతును అడిగితే ఏం పంట పండిస్తున్నారా అంటే ఇంకా మెట్ట పంటలే ఇక్కడ, కందులు, మన జొన్నలు, ఇక్కడ పెద్దగా వరి పండించే పొలాలు ఏమి లేనట్టున్నాయి. ఏదేమైనా నేను మొదలే మనవి చేసినట్టుగా జాతీయ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఏ రైతు దగ్గర కూడా బలవంతంగా తీసుకునే అభిప్రాయం ఈ ప్రభుత్వానికి కానీ ఈ ముఖ్యమంత్రి గారికి కానీ లేదు. ఇది మీరు చాలా వివరంగా ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు చేతులెత్తి మీకు దండం పెడుతున్నా. కలుషితం చేసిండ్రు పూర్తిగా. ఇన్సిడెంట్ అంతా కూడా ఎట్లా చేసిండ్రు అని అంటే, మీకు నిజంగానే ఒక ఆయన కేంద్రం మంత్రి ఉన్నాడు ఇప్పుడు, ఆయన కూడా అట్లే మాట్లాడతాడు. ఒక కలెక్టర్ అంటే మెజిస్ట్రేటు, కలెక్టర్ మీద దాడి చేయడము మీరు చేసిన నిర్వాకం. ఇప్పటికి కూడా చెప్తున్నా నేను ఈరోజు, మీ మేనిఫెస్టోలో ఏముంది? కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఫార్మాసిటీలు పెట్టాలనుంది. బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో ఫార్మాసిటీలు పెట్టాలనుంది. కానీ మా ముఖ్యమంత్రి అట్లా కాదు. మా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఒకవేళ ఎక్కడైనా అవసరం వస్తే అక్కడక్కడ పెట్టాలి కానీ ఒకే చోట పెట్టొద్దు అనేది ఒక ఆలోచన అయితే, రెండవది విషము జల్లే ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దు అనేది ఒక నిర్ణయం వారిది మొదలే చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఆలోచన, ఈ ముఖ్యమంత్రి గారి ఆలోచన, మొన్నటి వరకు అధికారంలో ఉన్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ వాళ్ళ ఆలోచన. నేనే చెప్తున్నా కదా, నేనే బాధితుణ్ణి. సో ఈ విధమైన పరిపాలన చేసిన మీరు బాధ్యతగా ఒక పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్న మీరు చట్టాలను పక్కన పెట్టి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి జనాలను మోసం చేసి ఢిల్లీకి తీసుకెళ్లి డ్రామా చేయడం అనేది ఇది మాకు బాధ బాధ కనిపి కల్పిస్తుంది. అందుకే ఒక లంబాణి నాయకుడు, ట్రైబల్ నాయకుడు, బాధ తెలిసిన వాడు అనే వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక పరిగి రామిరెడ్డి గారు అయితే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, ఒక ఎస్సీ కుటుంబం నుంచి వచ్చిన ఎంపీ మల్లు అనంతరాములు, మల్లు రవి, భట్టి విక్రమార్క వీళ్ళంతా కూడా ప్రజాసేవ చేస్తున్నారు. మేము గతంలో ఎప్పుడు కూడా మిడిసిపడి ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు ఎప్పుడూ తీసుకోలేదు. జాగ్రత్త, మీరు ఈ విధమైన పరిపాలన అనుభవం ఉన్న తర్వాత కూడా మీరు ఈ విధంగా గ్రామాలకు పోయి రెచ్చగొట్టడము అని అంటే ఇది నిజంగా నేను ఇందాకనే మనవి చేసినట్టు కుట్రదారుడే పెద్ద నేరస్తుడు. ఆ కుట్రదారుని చాలా సమాచారాలు మా దగ్గర ఉండే అవన్నీ కూడా బట్టబయలు చేస్తాం.